దేవుని నుండి గొప్ప వాటిని ఆశించుము. ఎఫెసీ 3:20 వచనంలో ఆయన మనము అడుగు వాటన్నిటికంటేను ఊహించు వాటన్నిటికంటేను అత్యధికంగా చేయ శక్తి గల దేవుడు. దేవాలయపు ద్వారం వద్ద కూర్చుని ఉన్న ఒక కుంటివాడు పేతురు వద్ద భిక్షమడుగుటకు చేతులు చాపుచుండగా పేతురు అతన్ని ఆపి, నజరేయుడైన క్రీస్తు యేసు నామమున లేచి నడుము అని చెప్పెను. వెంటనే వాడు దిగ్గున లేచి నిల్చెను. వాడి చీలమండములు బలపడెను. వాడు నడుట ఆరంభించెను. అతని జీవిత కాలంలో ఎన్నడూనూ తన కాళ్ళపై నిలవలేదు. కనీసం కాళ్ళు కదపలేకపోయేవాడు. కనుక భిక్షమడుక్కునుటకు ఎవరైనాను మోసుకుని వచ్చి అక్కడ కూర్చుండబెట్టువారు ధన్యులు. ఎంతో అద్భుతము. ప్రియ స్నేహితులారా, ఆ కుంటివాడు అద్భుత కొరకు చూడలేదు. మరొక దినము బ్రతుకుట కొరకు కొద్దిగా ధనం మాత్రమే ఆశించెను. దేవుని వద్దకు వచ్చి మనలో కూడా అనేకుల పరిస్థితి అదే కదా. మన జీవిత సమస్యలతో ఒకవేళ సంబంధ బాంధవ్యాలు తెగిపోవుట కానీ, ఇంటిలో ఒకరి తరువాత ఒకరు అనారోగ్య పాలగుట కానీ కావచ్చు. ఆ సమయానికి మన మరొక దినము చూచినట్లు స్వస్థత విడుదల కొరకు మనము దేవుని యొద్దకు వచ్చుచుందుము. కానీ దేవుడు కనికర సంపన్నుడు. మన ఆశించు వాటికంటే అధికంగా ఆయన మన భౌతిక అక్కరలను తీర్చును. అలాగే మన ఆత్మలను రక్షించును. ఆయన మనకు జీవంతోను కూడిన నిరీక్షణ కలుగునట్లు, అనగా అక్షయమైనది, నిర్మూలమైనది, వాడబారిందై స్వాస్థ్యంగా పరలోకమందు భద్రపరచును. మనమేదో ఒక్క ముద్ద కొరకు ఆశించుదుము, కానీ దేవునికి స్తోత్రము, ఆయన మనల్ని లక్షాధికారులుగా చేయవలనని ఉన్నాను. ప్రార్థన. ప్రియ ప్రభువా, కొద్దిపాటి చిల్లర కొరకు అన్నట్లుగా ఒక చిన్న సాయము దయ కొరకు కనిపెట్టుకొని ఆ కుంటివాని వలె నేనున్నాను. నీవు మహోన్నతమైన దయగలవాడవని నేను మర్చితిని. ఆత్మీయ మరియు భౌతికమైన ఆశీర్వాదాలు ఆశించుచు నేను అడిగిన దానికంటే, ఊహించిన దానికంటే అత్యధికంగా చేయ దేవుడు అని యేసునామంలో ప్రార్థించుతున్నాం తండ్రి, ఆమేన్.